Hello everyone, Akkineni Nageswararao గారు నటించిన ఇండస్ట్రీ హిట్ సినిమా దసరా బుల్లోడు. ఈ సినిమా 1971లో సంక్రాంతి కానుకగా విడుదలై మొట్టమొదటి 2 కోట్లు గ్రాస్ సాధించిన సినిమాగా రికార్డు సృష్టించింది. ఈ సినిమా 22 కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శించబడి తెలుగు సినీ చరిత్రలో ఒక కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టింది. ఆ 100 రోజుల కేంద్రాల వివరాలు ఒకసారి చూద్దామండి. హైదరాబాద్ శాంతి థియేటర్, సికింద్రాబాద్ అంజలి, వరంగల్ రాజరాజేశ్వరి, ఖమ్మం శ్రీనివాస మహల్, తిరుపతి ప్రతాప్, కడప రౌనక్ థియేటర్, కర్నూల్ నవరంగ్, అనంతపురం నీలం, ఒంగోలు శ్రీరామ్, గుంటూరు కృష్ణామహల్, తెనాలి అలంకార్, నెల్లూరు కనకామహల్, విజయవాడ శ్రీ విజయ, గుడివాడ శ్రీనీలామహల్, మచిలీపట్నం నటరాజ్, రాజమండ్రి శ్యామల, కాకినాడ విజయ్, అమలాపురం శ్రీ వెంకటేశ్వర డీలక్స్, ఏలూరు రమామహల్, భీమవరం పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్, విశాఖపట్నం నవరంగ్ థియేటర్, 22వది విజయనగరం శ్రీ కృష్ణ సినిమా థియేటర్. ఈ విధంగా 22 కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శించబడిన మొట్టమొదటి సినిమాగా దసరా బుల్లోడు రికార్డు క్రియేట్ చేసింది. ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారి నటన, కళాభినేత్రి వాణిశ్రీ గారి నటన అద్భుతంగా ఉంటాయి. ఈ చిత్రంలోని పాటలన్నీ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి ఆ రోజుల్లో. ఈ సినిమాను జగపతి ఆర్ట్స్ సంస్థ నిర్మించింది. Thank you. Subscribe our channel, like and share.